నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే రమ్మ.
మేడం, ఈ రోజుల్లో అందరూ ఫేమ్ కోరుకుంటున్నారు, ఫేము, రెప్యుటేషన్ కోరుకుంటూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా ఫోకస్, డిసిప్లిన్ ఉంటేనే రెండు వస్తాయి కదా. కాబట్టి ఆ నాలుగు బ్యాలెన్సింగ్ అందరికీ కావాలంటే ఒక మంచి రెమెడీ చెప్పండి. అలాగే శ్లోకాలు, మంత్రాలు ఇలాంటివి చెప్పకండి, మాకు చాలా బద్ధకం, మేము చదవము. అంత డిసిప్లిన్గా చదివి మధ్యలో ఆగిపోతే మళ్ళీ ఏమైందో అని మీకు ఫోన్లు చేసి టెన్షన్ పడిపోయి మేము అంత చేయలేము.
చూడండి ఎలా అంటుంది.
అలాగే స్విచ్ వర్డ్స్ కూడా కొంచెం కష్టమే. చాలా ఈజీగా స్మార్ట్ రెమెడీ చెప్పండి నాలాంటి బద్ధకస్తుల కోసం.
స్మార్ట్ రెమెడీ,
అడిగేస్తున్నా చనువుగా.
అయ్యో పర్లేదు. ఫేమ్ అండ్ రెప్యుటేషన్ జనరల్గా పేరు ప్రసిద్ధి అవి రావాలి అని అంటే
ఎవరు కోరుకోరు అవన్నీ?
గురు భగవానుడి యొక్క అనుగ్రహం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఫేమ్ అండ్ రెప్యుటేషన్ ఎప్పుడైనా వస్తుంది, ఏమైనా వస్తుంది, ఇక్కడ మ్యాటర్ ఉంటే అంతేనా?
మ్యాటరా?
మరి నువ్వు స్మార్ట్గా అన్నావు, మరి నేను స్మార్ట్గా ఇవ్వాలి కదా ఆన్సర్. మరి నేను పాత పద్ధతిలో నేను చింతకాయ పచ్చడిలాగా చెప్తే ఏం బాగుంటుంది?
అంటే నీకు మ్యాటర్ లేనిదే నీకు ఎక్కడ వస్తుంది ఫేమ్ అంటే? రెడీ, అంటించాను నేను కూడా మీకు కూడా.
అలాంటప్పుడు గురు భగవానుడి యొక్క అనుగ్రహం కావాలి కాబట్టి అప్పుడు ఏం చేస్తారంటే, చూపుడు వేలు ఉంటుంది కదండి, ఇండెక్స్ ఫింగర్, లోపల వైపు అరిచేతిలో ఈ భాగంలో కాస్త పసుపు ఈ భాగంలో రోజు ఇలా రాసేసుకుని మేము మీ ఆఫీసులకు కానీ బిజినెస్లకు కానీ వెళ్ళేటప్పుడు, లేదా మీరు ట్రైనింగ్ ప్రొఫెషన్లో ఉన్నారు, ఆర్గనైజేషన్ ప్రొఫెషన్లో ఉన్నారు, ఈవెంట్స్ అండ్ ఏదో చేసుకుంటారు, పెళ్ళిళ్ళు, ఈవెంట్స్, బర్త్డే ఫంక్షన్స్ ఇలాంటివి చేసుకుంటారు. మీ సంస్థకు ఒక పేరు అనేది వస్తేనే కదా మీకు బుకింగ్స్ అవి వస్తాయి. సో అక్కడ అలా పసుపు రాసుకుని రోజు వెళ్తే మీరు చేసేది చాలా క్లీన్గా చేయగలుగుతారు, మీ ఆలోచన చాలా క్లీన్గా ఉంటుంది, మీరు చాలా ఏదైతే అందించాలో ఎక్కడ షార్ట్ కట్స్ లేకుండా అందించగలుగుతారు. తద్వారా మీకు ఫేమ్ అండ్ రెప్యుటేషన్ కూడా చాలా చక్కగా పెరుగుతుంది.
ఓకే, లెఫ్ట్ హ్యాండ్ మీదే కదా మేడం?
లెఫ్ట్ హ్యాండ్ మీదైనా పర్లేదు, రైట్ హ్యాండ్ మీదైనా పర్లేదు, ఎక్కడైనా సరే అలా పెట్టుకొని వెళ్ళిపోండి.
ఓకే ఓకే.
తడి పసుపు అయినా పర్వాలేదు, పొడి పసుపు అయినా పర్లేదు. బట్టలకు అంటుతుంది, పుస్తకాలకు అంటుంది అనుకోవద్దు. ఎందుకంటే పసుపు అనేది లేకపోతే జీవితమే లేదు, శుభమే లేదు అసలు, అది అశుభం.
అవును.
సో అట్లాంటివి వద్దండి, దయచేసి అలాంటివి మాట్లాడకండి. అది ఒకవేళ పొరపాటున అలాంటి ఆలోచన వస్తే కుడిచెవి ముట్టుకోండి, ఆలోచన వచ్చిన పాపం కూడా పోతుంది. సో అలాంటివి వద్దమ్మా. అలా పెట్టుకుని కాసేపు ఉంచుకుని చేతులు కడిగేసుకోవచ్చా? వద్దు, అలాంటివి వద్దు, ఉంచుకోండి, ఇబ్బంది లేదు. అదేం చేసేది మిమ్మల్ని, తను చేసే ఆ మంచి మీకు ఎంత దోహదపడుతుందంటే ఆ పసుపు అనేది మీరు అలా రుద్దుకోవడం వలన చాలా చక్కగా క్లీన్గా మీరు ఫోకస్ చేయగలుగుతారు, చాలా బాగుంటుంది కూడా.
చాలా స్మార్ట్ రెమెడీ.
అండ్ తర్వాత మా రమ్మ ఫోకస్ అండ్ డిసిప్లిన్ కూడా అనింది. విభూది ఉంటుంది కదా, ఫోకస్కి డిసిప్లిన్కి ప్లానెట్ వచ్చి శనీశ్వరుడు. శనీశ్వరుడికి ఆభరణం విభూదే. సో ఆ విభూది మీరు సాయిబాబా గుళ్ళో విభూద, దత్తాత్రేయుడి గుళ్ళో విభూద, శివాలయంలో విభూద, ఏ విభూది అయినా పర్వాలేదండి. శనీశ్వరుడు వేలిది మిడిల్ ఫింగర్. ఈ మిడిల్ ఫింగర్కి లోపల భాగంలో ఆయన మౌంట్లో విభూది పెట్టుకోండి. ఎప్పుడు పెట్టుకుంటారు? జాగ్రత్తగా శ్రద్ధగా వినాలి. సోమవారం కానీ శనివారం కానీ, లేదా సోమవారం శనివారం 2 రోజులు అంతే. రోజు ఫోకస్ అండ్ డిసిప్లిన్ కోసం రోజు పెట్టేసుకోకండి, అప్పుడు వైరాగ్యం పెరుగుతుంది. ఫోకస్ అండ్ డిసిప్లిన్ వస్తూ వైరాగ్యం మీద ఫోకస్ అండ్ డిసిప్లిన్ పెరుగుతుంది. వద్దు, ఉట్టి 2 రోజులే దీన్ని మితంగా చేసుకుందాం, దాన్ని గ్రేడీగా చేసుకుందాం, ఇబ్బంది లేదు. సో ఈ భాగంలో సోమవారం కానీ శనివారం కానీ, లేదా సోమ శనివారాలు 2 రోజులు అలా చేసుకుంటే సరిపోతుంది.
ఓకే, చాలా స్మార్ట్ రెమెడీస్ రెండు కూడా అందరూ యూజ్ చేసుకోవచ్చు చక్కగా. Thank you ma'am, నమస్తే.
నమస్తే.